నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
వాళ్ళకి పేరు రావాలని చాలా, ఆయన పేరు నాకు అసలు చాలా వస్తుందేమో ఫేమ్ అన్న నా భయం నాది.
అంతే. వాడు ఫేమ్ కోసం చేసే ప్రయత్నమే.
కానీ పేరు ఫేమ్ కోసమే, 100% ఫేమ్ కోసం. అందుకే తనని నేను ఇంటర్వ్యూ చేసిన వీడియో వేయలేదు, ఎందుకంటే తనకు ఫేమ్ కోసమే చేశాడు.
అంతే అండి. చేసాడు.
కావాలని పని కట్టుకొని ఆ ఊరు నుంచి ఈ ఊరు వచ్చాడు, నాతో ఫోన్ లో మాట్లాడాడు. మేడం మీరు అసలు అద్భుతం మేడం, మేడం ఇది మేడం అన్నాడు.
సింపుల్ మేడం, వాడికి ఫేమే కావాలి అనుకుంటే మన రెడ్ టీవీ వేదికగానే ఇక్కడ రెండు చైర్లు వేసేయండి.
ఫేమే కావాలి. ఎగ్జాక్ట్లీ అండి, మొత్తుకున్నాను. ఈ సందర్భంగా కూడా అడుగుతున్నా, ఒక్కసారి రండి మీ ఊరు వదిలి ఒక్కసారి lalithkumar గారు పక్కన కూర్చునే ప్రయత్నం చేయండి అని అడిగితే నేను రాను అని అంటున్నారు.
That's it, అంతే.
అంత భయం దేనికి మీకు అసలు? ఎందుకు భయపడుతున్నారు? ఆయన కొట్టరు, తిట్టరు, జస్ట్ వాస్తవం మాట్లాడతారు. దానికి భయం అయితే చెప్పాలి, నాకు భయం బాబు, నేను ఆయన పక్కన కూర్చోను, నేను ఒప్పుకుంటా, అప్పుడు మిమ్మల్ని డిస్టర్బ్ చేయను.
ఎగ్జాక్ట్లీ, అంతే
ఎన్ని ఫోన్లు చేయించాను నేను, నా దగ్గర నంబర్ ఉండటం అదంతా లేదు, నేను వేరే మా యాంకర్తో కో యాంకర్తో ఫోన్లు చేసి నేను రానంటే రాను అని ఇట్లా వణికిపోతున్నాడు ఆయన లిటరల్లీ.
అంతే అండి,
కాకపోతే మళ్ళీ వేరే ఛానల్స్ లో మాత్రం ఇట్లా పిచ్చి వాగుడు వాగుతున్నాడు.
అంతే.
ఎట్లా చూడొచ్చండి?
సింపుల్ అండి. వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే, ఈ రోజున సనాతన ధర్మం గురించి మాట్లాడుకుంటే మనకి వేదం ఉంది, 20,500 మంత్రాలతో ఇప్పుడు వేదం అందుబాటులో ఉంది మనకి. పురాణాలు ఉన్నాయి, 4 లక్షల పైచిలుకు శ్లోకాలతోటి, 1,00,700 శ్లోకాలతోటి మహాభారతం అందుబాటులో ఉంది, 24,000 శ్లోకాలతోటి రామాయణం ఉంది, 108 ఉపనిషత్తులు ఉన్నాయి మనకి. ఇవి కాకుండా నీతి సూత్రాలు, ధర్మశాస్త్రాలు, ఇంకా ఎన్నో చాలా ఉన్నాయి.
చాలా
ఇన్ని ఉన్న సనాతన ధర్మంలో ఉన్న మనం కూడా ఒక మాట అంటాం, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని చెప్పేసి. జ్ఞానం అనంతమైనది అని చెప్పేసి మనం ఒప్పుకుంటాం. కానీ ఓ నల్లట్ల పుస్తకం 1020 పేజీలు ఉంటాయి, మొత్తం 66 పుస్తకాలు, దాంట్లో ఒక 39 పాత నిబంధన, ఒక 27 కొత్త నిబంధన, 27 కొత్త నిబంధన పుస్తకాలు, మొత్తం కలిపితే దాంట్లో 31,102 వచనాలు.
బోల్డ్ అని సంస్కరణలు దానికి. అదే కొత్త నిబంధన
ఈడ్చిదంతే ఇదే వాళ్ళ నల్లట్ల పుస్తకం. దీన్ని పట్టుకుని ఇది సమస్త జ్ఞానము దీనిలోనే కలిగింది, దీనిలో కలిగి ఉన్నదంతా ఆయన వల్లే కలిగినది అని చెప్పేసి మురిసిపోతూ దీనిలో ఉన్నది మాత్రమే జ్ఞానం అని చెప్పేసి డబ్బా కొట్టుకునే డబ్బా రాయిళ్ళకి ఇంత గ్రంథ పరిజ్ఞానము లేకపోతే ఇన్ని గ్రంథాల యొక్క నిధి పెట్టుకున్న హిందువులు ఇంకా మేము తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఎందుకంటే మనకు ఉపనిషత్తులోనే ఉంది, కేనోపనిషత్తులో చాలా స్పష్టంగా చెప్తారండి, ఎవడైతే భగవంతుడి గురించి నాకు సమస్తము తెలుసు అని చెప్పేసి అనుకుంటాడో వాడు భగవంతుడి గురించి ఏమీ తెలియని వాడి కింద సమానం. ఎవడైతే భగవంతుడి గురించి నేను ఎప్పటికీ తెలుసుకోలేను అని శరణాగతి అయిపోతాడో వాడికి సమస్త జ్ఞానము అర్థం చేసుకున్న వాడితో సమానం అని చెప్తారు. మన గ్రంథం అలా చెప్తుంటే నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గం మా దేవుడు చెప్పాడు, ఈ గ్రంథంలో ఆ లైన్ పట్టుకున్నాం కాబట్టి ఆయన గురించి మాకు మొత్తం తెలుసు అని చెప్పేసి అహంకారం ఎప్పుడైతే వాళ్ళలో ప్రవేశించిందో వాడు భగవంతుడి గురించి తెలుసుకునే శక్తిని అప్పుడే కోల్పోయాడు. వాడు నమ్మిందే నిజమనే ఒక మత్తులో మబ్బులో ఇట్లాగే బతుకుతూ ఉన్నాడు. అలా బతికేవాడు ఇంకా చర్చకి ఏమొస్తాడు?
చర్చకి ఏమొస్తుంది నాలెడ్జ్ ఏముంది?
ఎందుకంటే ఎటు పోయి ఎటు వచ్చినా 66 పుస్తకాలు ఆ 31,102 వచనాలు దాటి ఎక్కడికి పోలేడు.
ఆ వచనాలు కూడా తెలియవండి. నేను నిజంగా చాలా జెన్యున్ గా సరే డిస్కరేజ్ చేయకూడదు, వస్తాను ఇంటర్వ్యూ ఇస్తాను అని అన్నప్పుడు అసలు తెలుసుకుందా. నాకు అసలు ఆ బైబిల్లో ఏం నేను అంత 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 టైం లేదు, దాని గురించి వెచ్చించేంత టైం లేదు.
అదే అండి.
అసలు ఉన్నవి తెలుసుకోవడానికి కొన్ని జన్మలు సరిపోవు, దాని గురించి ఎవడు తెలుసుకుంటాడు.
జన్మలు కావాలి. అవును.
అయినప్పటికీ తెలిసిన కొంతమంది మేధావుల్ని కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తీసుకుని రాసుకుని పేపర్లో అడిగితే అది నాకు తెలియదండి, ఇది నాకు తెలియదండి అన్నాడు. పోన్లే పాప అమాయకుడు కదా, సరళంగా అడుగుదామని సరళంగా అడిగే ప్రయత్నం చేస్తే అతని మెయిన్ మోటో ఏంటంటే నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తాను, కరుణాకర్ గారిని ఇంటర్వ్యూ చేస్తాను, నన్ను హ్యూమిలేట్ చేయాలి, ఎండ్ ఆఫ్ the day నన్ను హ్యూమిలేట్ చేసి మిమ్మల్ని తిట్టాలి వీడియోలో అనే పని మీదే వచ్చాడు పాపం.
ఓకే. ఓకే. ఓకే.
ఊరు నుంచి బస్సు వేసుకుని ఎర్ర బస్సు ఎక్కి వచ్చాడు. అసలు నాకు ఆశ్చర్యం అనిపించింది. అని నా చాలా మాటలు ఏంటంటే నాలో ఉన్న మైనస్ ఏంటి అంటే నేను ఒకవేళ ఎక్సైట్ అయిపోయాను, నాకు ఏదైనా కోపం వచ్చిందంటే నేను మాట్లాడలేను, ఇంకా మైండ్ బ్లాంక్ అయిపోతుంది.
ఓకే.
అప్పుడు చాలా కోపం వస్తుంది. ఎందుకంటే రాముడిని రకరకాలుగా మాట్లాడాడు, అది నేను ఎక్స్పెక్ట్ చెయ్యండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్పెక్ట్ చెయ్యండి.
అవును.
ఏం మాట్లాడాలో నాకు అర్థం కాలేదు. ఇట్లా మీలా బ్యాలెన్స్డ్గా ఉంటే బాగుండును, <laughs> మీరు ఆ రోజు ఉంటే బాగుండు. ఆ రోజు తట్టలేదు కూడా, ఆ రోజు నేను కాల్ అన్నా చేయాల్సింది.
అయ్యో!
సార్ ఒక 5 minutes మీరు ఒకసారి ఇవ్వండి టైం. కరుణాకర్ గారు కూడా అన్నారు, మీరు అప్పుడే ఫోన్ చేయొచ్చు కదా, నాకు ఫోన్ చేసి ఉంటే లైవ్ లో మాట్లాడేది, మీకు కానీ ఆయనకు కానీ చేసి ఉండాల్సింది, నాకు తట్టలేదు.
అంతే.
అయితే దాని అనేది ఏంటంటే రాముడి గురించి మనం లాస్ట్ టైం కూడా ప్రస్తావించాం, దీని గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం సార్.
డెఫినెట్‌గా.
ఆ బయట నేను ప్లే చేస్తాను. రాముడి గురించి తాను అన్నింది ఏంటి అంటే రాముడు ఏకపత్ని వ్రతుడు, పార్వతీదేవి శాపం ఉంది భూమాతకి, రాజు అయిన తర్వాత రాజుకి మరి భూమి భార్య అవుతుంది కాబట్టి అదంతా మనకు ఆ వృత్తాంతం అంతా తెలుసు కదా.
అవును.
సో అందుకని సీతమ్మ తల్లిని వదిలేయడం జరిగింది, అడవుల్లో వదిలేయడం జరిగింది. ఈ వృత్తాంతం అంతా చెప్పాను అనమాట, ఎట్లా జరిగింది ఏంటి అని అడుగుతుంటే చెప్పాను. ఇది మీరు మీకు తెలియదేమో అని ఇదంతా చెప్తే, అసలు రాముడు వదిలేశాడా సీతమ్మ తల్లిని, కడుపుతో ఉన్న ఆవిడని వదిలేశాడు, అసలు భూమి గ్రహము ఆడది కాదు, ఆవిడ ఎట్లా వైఫ్ అయిపోతుంది అని ఒకసారి, భూమిని ఎట్లా అసలు భూమి ఎట్లా వైఫ్ అయిపోతుందని ఒకసారి, భూమిలో నుంచి సీత ఎలా వచ్చిందని ఒకసారి, ఇట్లా పిచ్చి వాగుడంతా వాగి మైండ్ అంతా చాలా డిస్టర్బ్ చేశాడు.
హ్మ్. హ్మ్.
ఎట్లా చూడొచ్చు సార్ ఈ మాటలు?
ఎట్లా చూడొచ్చంటే వాడి వెరితనాన్ని.
వెరితనమే.
ఎందుకంటే ఇప్పుడు భూమిలోంచి సీతమ్మ ఎట్లా వచ్చిందన్నాడు. ఎట్లా వచ్చిందంటే బైబిల్ ఆదికాండంలోనే నేలమట్టి నుంచి దేవుడు మనుషుల్ని నిర్మించాడు అని చెప్పేసి ఉంది.
ఓ, ఇది నాకు తెలియదు, ఈ పాయింట్ తీసాడు.
మనిషి నుంచి మరి మట్టి నుంచి మరి మనిషిని తయారు చేశాడని చెప్పి ఉంది.
ఓకే,
మరి మట్టి నుంచి మనిషిని తయారు మగవాడిని తయారు చేయగలిగిన యెహోవా స్త్రీని తయారు చేయడానికి మాత్రం మళ్ళీ ఆ మట్టిని వాడకుండా మనిషి పక్కటెముకని ఎందుకు ఇరగొట్టుకుని చేసుకున్నాడు? ఆదాం పక్కటెముకని ఇరిగిపి ఆదాంని ఎందుకు తయారు చేయాల్సి వచ్చింది?
ఒకసారి చెప్పండి, అదేంటి తెలియదు మాకు.
ఆదికాండం బైబిల్లో సృష్టి క్రమం చెప్తారండి. సృష్టి క్రమంలో ఆరో రోజున మనిషిని తయారు చేసేటప్పుడు యెహోవా దేవుడు నేల మట్టి నుంచి మనిషిని తయారు చేసి మగవాడి బొమ్మని వాడి ముక్కులో ఊపిరి ఊదుతాడు. దాంతో అప్పటి నుంచి మనిషికి జీవవాయువు అందుతూ ఉంటుంది.
తర్వాత ఒక స్త్రీ వీడికి తోడుగా ఉంటే బాగుంటుందని భావించిన యెహోవా ఆ మనిషికి మత్తుని కలగజేసి ఆ మనిషి యొక్క పక్కటెముకని తీసి, ఎడం పక్క పక్కటెముకని తీసి ఒక స్త్రీని తయారు చేస్తాడు. ఆదం నుంచి తయారైంది కాబట్టి ఆమెకి అవ్వ అని పేరు పెడతాడు, హవ్వ అని చెప్పేసి. అదే అడుగుతున్నా, ఇప్పుడు మట్టి నుంచి మనిషిని తయారు చేయగలిగాడు, మరి స్త్రీని తయారు చేయడానికి అదే మట్టి నుంచి తయారు చేయకుండా మనిషి పక్కటెముకని ఎరగ్గొడితే తప్ప ఎందుకు తయారు చేయలేని స్థితికి వచ్చాడు దేవుడు? మనం అడిగామా? వాడికి ఎందుకు ఇప్పుడు మరి మట్టి నుంచి స్త్రీ పుట్టిందా అని చెప్పేసి అంటే, అఫ్ కోర్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ రామాయణాన్ని కాదు హిందూ గ్రంథాలన్నింటినీ కూడా ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతిక అని మూడు అర్థాలు ఉంటాయండి మనకి.
అసలు ఈ విషయం తెలుసో తెలీదో ఈ pastor కి.
ఇందులో భౌతిక అర్థంలో చూసుకుంటే మట్టిలోంచి పుత్రకామేష్టి చేస్తుంటే భూమిని దున్నుతుంటే ఆయన పుట్టాడు అని చెప్పేసి అంటారు. అక్కడ చేసింది ఎవరు? జనకుడు. ఆయన ఎవరు? రాజు. ఆయన నాగటి చాలుతో దున్నుతున్నప్పుడు సీతమ్మ భూమి నుంచి వచ్చింది. సీతమ్మ అంటే ఎవరు? లక్ష్మీ స్వరూపం. సాక్షాత్తు లక్ష్మీదేవి కదా సీతమ్మ.
అవునండి.
ఆ లక్ష్మీ స్వరూపం అంటే ఏంటి? అష్టలక్ష్ములు, అష్ట స్వరూపాలు అంటే భూమిలో అంటే సమస్త ఐశ్వర్యాలు కూడా మనకి నిజంగా కూడా ఈరోజు చూడండి, భూమి మీద మనిషికి ఏ ఐశ్వర్యం దొరికినా మట్టి నుంచే వస్తుందిగా, గాలిలోంచి ఆకాశం నుంచి అని ఊడి పడుతున్నాయి మనకి ఏదైనా సరే.
అవును. రాదు.
ఆ సందర్భాన్ని మనుషులకు అర్థమయ్యేలా చెప్తే భూమిని చక్కగా సేద్యం చేస్తే అష్టైశ్వర్యాలు భూమి నుంచి పొందొచ్చు. మనం ఆ సూత్రాన్ని వదిలేసాం కాబట్టి ఈ రోజున మైనింగ్ పేరుతోటి ఆ భూమిని పెల్లగించుకుంటూ తవ్వుకుంటూ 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 వెళ్ళిపోయి భూమిని మొత్తం రంధ్రాలు చేసేసి భూమి మొత్తాన్ని నాశనం చేసుకుంటున్నాం మనకు మనమే. ప్రకృతి పట్ల ఉన్న ఒక బాధ్యతని ఇతిహాస కథ రూపంలో చెప్పారు.
రైట్.
వాడికి అక్కడ అది అర్థమయ్యే అవకాశమే లేదు ఎట్టి పరిస్థితుల్లో.
ఈ భూమిని ఆడదానిగా ఎలా చూస్తామని ఒకసారి, భూమి ఆడది కాదు గ్రహం అని ఒకసారి, రెండు తనే మాట్లాడాడు.
ఆ నీచుడికి అర్థం కావాల్సింది ఏంటంటేనండి, భూమి గ్రహం అనేది వాడు చూస్తున్నాడు. భూమి మీద భూమి స్త్రీ అని చెప్పేసి భూమాత అంటున్నాం మనం. కానీ ఇదే భూమి మీద ఉన్న మనమే భూమి మీద పారే నదుల్ని కూడా తల్లులు అంటున్నాం. గంగమ్మ తల్లి అంటున్నాం, యమునా నది అంటున్నాం, కృష్ణమ్మ తల్లి, గోదావరి తల్లి, అన్ని నదుల్ని తల్లుల్లాగా భావిస్తున్నాం.
కృష్ణ. అవును. అవును.
అలాగే మనకి ఈ భూమి మీద ప్రాణం తీసుకోవటానికి, ప్రాణవాయువు తీసుకోవటానికి కారణమైన చెట్లు ఏవైతే ఉన్నాయో ఆ చెట్లను కూడా తల్లులతో పోలుస్తామండి. ఈరోజు తులసి చెట్టు ఉంది, తులసి మాత అనట్లేదు, మరి ఎందుకంటున్నాం మాత అని చెప్పేసి?
అవునండి.
అలాగే మనకి జ్ఞానాన్ని ఇచ్చే పుస్తకాలు ఉంటాయి. వేదాన్ని వేదమాత అంటాం, భగవద్గీతని గీతామాత అంటాం. ఎందుకంటున్నాం అంటే మనకి ఏ శక్తి అయితే పోషణని లేదా చైతన్యాన్ని కల్పించే శక్తులు ఉన్నాయో అటువంటి శక్తులన్నింటినీ కూడా మాతృస్థానాన్ని ఇచ్చి గౌరవిస్తున్నాం మనం.
స్త్రీతో పోలుస్తా.
మనం మాతృస్థానాన్ని ఇచ్చి గౌరవిస్తున్నామంటే వాళ్ళు భౌతికంగా స్త్రీలు అని చెప్పేసి చూడటానికి లేదు అక్కడ. వీడికి బైబిల్లో ఎక్కడా కూడా స్త్రీ అనే దేవత అక్కడ కనపడదు. యెహోవా అనేవాడు మట్టిలో నుంచి ఒక మనిషిని తయారు చేశాడు. ఆ మగవాడి నుంచి స్త్రీని తయారు చేశాడు మళ్ళీ.
ఇక్కడెక్కడ స్త్రీ దేవత మీకు ఎక్కడైనా కనిపిస్తుందా? లేదు కదా.
ఒకే బాడీ నుంచి రెండు పార్ట్స్ వచ్చాయి ఇలా, అంతేనా?
అంతే కదా, అంతేగా.
వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారా?
ఈ రోజున వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు.
మరి మరి బ్రహ్మ గురించి సరస్వతి గురించి మాట్లాడతారు వీళ్ళు.
వాళ్ళిద్దరే పెళ్లి చేసుకుంటే వాళ్ళిద్దరే పెళ్లి చేసుకున్నారు. బైబిల్ ఎప్పటికీ సమాధానం చెప్పుకోలేని కథ ఏంటంటే, అవ్వ ఆదాములు పెళ్లి చేసుకుంటే వాళ్ళకి ముగ్గురు సంతానం కలిగారు, షేతు, కయీను, హేబెలు అని చెప్పేసి. మరి ఈ షేతు, కయీను, హేబెలు ఎవరిని పెళ్లి చేసుకుని మళ్ళీ తర్వాత సంతతిని కన్నారు? ఈ సృష్టి మీద సంతతి అంతా ఎలా పెరిగింది? పోనీ ఇదంతా అయిపోయిన తర్వాత దేవుడి కరికాల మంట నెత్తికెక్కి యెహోవా దేవుడికి సృష్టి మొత్తాన్ని నీటలో ముంచేశాడు. ముంచేసి లాస్ట్కి ఒక కుటుంబాన్ని మాత్రం మిగిల్చాడు, నోవా కుటుంబాన్ని మాత్రమే. ఆ నోవాహు కుటుంబం మాత్రమే బతికినప్పుడు ఆ నోవాహు కుటుంబ సభ్యులందరూ కూడా తర్వాత ఎవరెవరితో కాపురం చేసి పిల్లల్ని కన్నారు?
లేదు కదా, మరి ప్రపంచం సృష్టి లేదు కదా,
లేదు కదా. ఓన్లీ ఒక కుటుంబాన్ని కాపాడాడు. ఇప్పుడు ఆ ఒక్క కుటుంబంలో వాళ్ళే పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లల్ని కానీ చేసి ఉండాలిగా, అంతేగా.
ఆ కుటుంబమే అంతేగా.
పోనీ అంతకు ముందే చూసుకుంటే ఒకసారి లోతు అనేవాడు ఉన్నాడు. ఆ లోతు అనేవాడిని వాళ్ళ భార్యను చంపేసేస్తే వాళ్ళ కూతుర్లు ఇద్దరితో కలిసి కొండ మీదకి వెళ్ళిపోతాడు లోతు. ఆ కూతుర్లు ఇద్దరు కలిసి ఏం చేస్తారు, ఇదిగో మనకి ఇక్కడ ఇంకో మగోడు ఎవడో లేడు కాబట్టి మన నాన్నతోనే మనం పిల్లలు కనాలి కాబట్టి మన తండ్రికి మనం ద్రాక్షారసం తాగిచ్చేసి ఒకరోజు నువ్వు ఒకరోజు నేను కాపురం చేద్దాము, మరి తన ద్వారానే మనం గర్భం దాల్చాలి అని చెప్పేసి అనుకున్నారు. వాళ్ళు గర్భం దాల్చి పిల్లల్ని కన్నారు. వాళ్ళిద్దరూ రెండు జాతులుగా ఎదిగారు. ఇదంతా ఏంటి స్టోరీ?
బాబు ఇవి కూడా సమాధానం చెప్పాలి నువ్వు.
ఇవి దేవుడు నిజంగా అంత గొప్పోడైతే ఇలా వావి వరుసలు లేని సంబంధాలు నెరపాల్సిన పరిస్థితి మనుషులకి ఎందుకు కల్పించాడు? నేల మట్టి నుంచే తయారు చేసింది, మట్టి బోల్డ్ ఉంది కదా. ఆదంతో పాటు ఇంకో ఒకరిని కాదు 10-20 మందిని తయారు చేయొచ్చు కండి.
ఇంకోటి చేయొచ్చుగా.
దేవుడు అనుకుంటే ఉఫ్ అని ఉత్తి అయిపోద్ది కదా.
యా.
బైబిల్లో ఇన్ని సమాధానాలు చెప్పుకోలేని ప్రశ్నలు వాళ్ళ దగ్గర పెట్టుకుని మన మీద ప్రశ్నలు సంధిస్తామంటే.